నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని. ఎందుకు ఆయన ప్రేమలో పక్షపాతం ఉందా? దేవుని ప్రేమలో ఆయన రొమ్మున ఆనుకొని ఉన్న యోహాన్ అనే శిష్యుడు ఆయన హృదయ స్పందన విని, ఆ గుండె చప్పుడు విని ఏమని రాస్తున్నాడంటే, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. హల్లెలూయా. ప్రేమ అనే దానికి ఏమైనా రూపం ఉంది అని అంటే అది ఎవరో తెలుసా? ప్రభువైన యేసు క్రీస్తు. హల్లెలూయా. దేవుడు ప్రేమ స్వరూపి. ఆ ప్రేమే రూపం దాల్చి భూమి మీదకి వచ్చింది. నేను కన్నులతో చూడడం మాత్రం కాదు, స్పర్శకే తాకి చూడడం మాత్రం కాదు, ఆ ప్రేమ యొక్క స్పందన, ఆ గుండె చప్పుడు నా చెవులారా ఆ గుండెల పైన ఆనుకొని విన్నా. అందుకే ఆయన అంటాడు, దేవుడు ప్రేమై ఉన్నాడు, దేవుడు ప్రేమ స్వరూపి. ఎంత గొప్ప ప్రేమ ఆయనది అని అంటే ఎత్తు పొడవు లోతు ఎంతో ఎవరికి తెలియదు. పౌలు అంటాడు ఆఖరికి ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములు అనుకుంటా, ఏమంటాడు? జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను మీరు తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలనని నేను ప్రార్థిస్తున్నా. ఏం ప్రేమ అంట అది? మట్టి మనిషి జ్ఞానమునకు మించిన ప్రేమ అది. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను మీరు తెలుసుకోవాలని, తగిన శక్తి గలవారు కావాలని నేను ప్రార్థన చేస్తున్నా. దేవుని ప్రేమను తెలుసుకోవాలంటే గ్రహింపు కావాలి, తెలివి కావాలి, బుద్ధి కావాలి కదా. శక్తి కావాలంటాడే, తగిన శక్తి గలవారు కావాలని. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రేమ లోతు పొడవు ఎత్తు ఎంతో తెలియదు. ఆయన అందరినీ సమానంగా ప్రేమించేవాడు, అందరినీ ఒక్కటే రీతిగా ప్రేమించేవారు. ఆయన ప్రేమలో పక్షపాతం చూపడు, ఆయన ప్రేమలో స్వార్థం లేదు, ఆయన ప్రేమలో పక్షపాతం లేదు. బీద వాళ్ళను ఒకలాగా, పెద్ద గొప్ప వాళ్ళను ఒకలాగా, చదువుకున్న వాళ్ళను ఒకలాగా, చదువు లేని వాళ్ళను ఒకలాగా, స్త్రీలను ఒకలాగా, పురుషులను ఒకలాగా, పిల్లల్ని వృద్ధుల్ని వేరువేరుగా. ఆయన ప్రేమలో పార్షియాలిటీ లేదు, పక్షపాతం లేదు. అందరినీ ఏకరీతిగా ప్రేమించే దేవుడు. అందుకేమని రాయబడి ఉందంటే, ఆయన పుట్టినప్పుడు తన ప్రజలను వారి పాపముల నుండి తానే విడిపించును, లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. ఇందులో ప్రేమ ఉన్నది. హల్లెలూయా. ఆ ప్రేమ ఎట్లా వ్యక్తపరిచింది మన పైన ప్రేమ ఆయన? హల్లెలూయా. యాకోబును ప్రేమించిన ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని. ఎందుకో తెలుసా? ఒక మాట రాయబడి ఉంటది, ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన. ఏం చేసినాడంటే ఆయన ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో ఉండునేమో, జాగ్రత్తగా చూసుకోండి. హల్లెలూయా.